ఆధునిక యుగంలో ప్లాస్టిక్ వస్తువుల వాడకం విపరీతంగా పెరిగింది. వాతావరణానికి హాని కలిగించే ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించే ప్రత్యామ్నాయాలపై కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టి సారిస్తున్నాయి. ఈ నేపథ్యంలో పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా కేంద్ర హ్యాండీక్రాఫ్ట్ శాఖ మట్టి కళాకృతుల తయారీలో శిక్షణ అందిస్తోంది. ఆదిలాబాద్లో సాగుతున్న ఈ శిక్షణపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం. ఆదిలాబాద్ అనగానే ఠక్కున గుర్తొచ్చేది మట్టి రంజన్లు. వేసవి కాలంలో చల్లటి నీటికి చిరునామా అయిన ఈ రంజన్ల తయారీలో ఆదిలాబాద్కు ఎంతో ప్రత్యేకత ఉంది. వీటితో పాటు మట్టి కుండలు, గల్లాబుడ్డీలు, మట్టి ప్రమిదల తయారీతో జిల్లాలో ఎంతో మంది ఉపాధి పొందుతున్నారు. అయితే రంజన్లకు తప్పితే ఇతర వస్తువులకు ఆశించిన స్థాయిలో మార్కెట్ లేదు. స్థానికంగా మాత్రమే వీటిని విక్రయించాల్సిన పరిస్థితి. ఈ నేపథ్యంలో కేంద్ర హ్యాండీక్రాఫ్ట్ శాఖ ఆధ్వర్యంలో స్థానిక మహిళలకు మట్టితో చేసే గృహోపకరణాల తయారీపై ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. కుమ్మరి సంఘ భవనంలో నెల రోజుల పాటు సాగుతున్న ఈ శిక్షణలో ముప్పై మంది వివిధ ఆకృతుల తయారీలో శిక్షణ పొందుతున్నారు. ఇందులో ఇరవై ఐదు రకాల సృజనాత్మక వస్తువుల తయారీపై శిక్షణ ఇస్తున్నారు. మహిళలు భిన్న ఆకృతుల్లో వాటిని తయారు చేస్తూ ఔరా అనిపిస్తున్నారు. ఈ సందర్భంగా హ్యాండీక్రాఫ్ట్ అధికారి ఎంఏ నజీర్ మాట్లాడుతూ ప్రాచీన హస్తకళకు సృజనాత్మకత జోడిస్తే ఫలితాలు మెరుగ్గా వస్తాయన్నారు. కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించాలనుకునే వారికి రుణాలు కూడా ఇప్పిస్తున్నామన్నారు.
మా కార్పొరేషన్ ద్వారా అయితే వీళ్ళకు పూర్తి సహకారం అందిస్తున్నాం. రా రానున్న రోజుల్లో కూడా కొత్త కొత్త డిజైన్స్లో కూడా ఇంకా కావాలంటే ట్రైనింగ్ కూడా పెట్టేందుకు మా కార్పొరేషన్ ముందుకు వస్తుంది. వీళ్లకు స్టైఫండ్ కూడా వన్ మంత్ ప్రోగ్రాంలో స్టైఫండ్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
మహిళలు ముందుగా బంకమట్టి, ఎర్రమట్టి, టెర్రాకోటా మట్టితో కళాకృతులను తయారు చేస్తారు. వాటిని మూడు రోజుల పాటు ఆరబెట్టి అనంతరం బట్టీలో బాగా కాలుస్తారు. ఆ తర్వాత వాటిని శుభ్రం చేసి ఆయిల్ పెయింట్ వేస్తారు. వాటిపై ప్రత్యేక డిజైన్లు అద్ది అందంగా తీర్చిదిద్దుతున్నారు. వివిధ రకాల పువ్వులు, పూల కుండీలు, బొకేలు, పెన్ స్టాండ్లు, కాడెద్దుల బండ్లు ఇలా పలు గృహోపకరణాలను రూపొందిస్తున్నారు. ఇలా తయారు చేసిన వస్తువులను హస్తకళా మేళాలో విక్రయించుకునేలా తర్ఫీదు కూడా అందిస్తున్నారు. దీంతో ఆర్థికంగా తమకెంతగానో ఉపయోగపడుతుందని లబ్ధిదారులు అంటున్నారు. ఈ శిక్షణలో పాల్గొంటున్న మహిళలు మాట్లాడుతూ కులవృత్తులు అంతరించిపోతున్న తరుణంలో ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి తమను ప్రోత్సహించడం అభినందనీయమన్నారు. శిక్షణతో పాటు స్టైఫండ్ రూపంలో ఏడు వేల ఐదు వందల రూపాయలు కూడా ఇస్తుండటంతో నిరుపేద మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తాము తయారు చేసిన వస్తువులు అందర్నీ ఆకర్షింపచేస్తున్నాయని, శిక్షణ అనంతరం మరిన్ని వస్తువులు తయారు చేసి ఆర్థికంగా స్థిరపడగలుగుతామనే నమ్మకం కలుగుతోందని అంటున్నారు.
ఇవి ఏనుగులు, చిన్న చిన్న ఐటమ్స్, ట్రేలు అన్నీ నేర్పిస్తున్నారు. మాకు ఉపాధి కలిగిస్తున్నారు. మేము ఇంకా ముందర ఇంకా ఎక్కువ చే చేసి పంపిణీ చేయాలని అనుకుంటున్నాము. మాకు లోన్ కానీ మాకు ఉపాధి ఏదైనా కలిగించాలని మేము మాట్లాడుతున్నాం.
మహిళలకు శిక్షణ అందిస్తున్న డిజైనర్ సుష్మా మాట్లాడుతూ సూక్ష్మ కళా నైపుణ్యంలో మహిళలకు ఎంతో సామర్థ్యం ఉంటుందని, వారికి సరైన మార్గదర్శకత్వం చేస్తే ఎన్నో భిన్నమైన వస్తువులు సులువుగా తయారు చేస్తారన్నారు.
ఆదిలాబాద్లో మన పోట్రీ వర్క్షాప్ జరుగుతుంది. సో వీళ్ళకు ఓన్లీ రంజన్లో only they know only రంజన్స్. So వీళ్ళకు దానికన్నా ఏమి తెలియదు. మార్కెటింగ్లో మార్కెట్లో ఏం నడుస్తుంది, పోట్రీలో ఇంకా ఏం చేయొచ్చు, మన మట్టికి ఎలా రిఫైన్ చేయొచ్చు అది తెలియదు. So we have come here to వీళ్ళకు ఒక వర్క్షాప్ చేసి వీళ్ళకు నేర్పిస్తున్నాం.
Bureau report, Doordarshan news.